డాక్టర్ అహోబల్ రావు గారు తన బీవీఎస్సీ డిగ్రీని తిరుపతి వెటర్నరీ కాలేజ్ నుంచి, బిజినెస్ మేనేజ్మెంట్ పట్టాను అన్నామలై యూనివర్సిటీ నుంచి పొందారు. 1970 నుంచి 76 వరకు భద్రాచలం గిరిజన పంచాయతీ సమితిలో పశువైద్య మరియు విస్తరణాధికారిగా పనిచేసి అప్పటి జిల్లా కలెక్టర్ నుంచి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. 1977-79 మధ్య ఆయన గుంటూరు జిల్లాలో 100 గ్రామాలకు పైగా గ్రామాల్లో పాల ఉత్పత్తిదారుల్లో సహకార వ్యవస్థ పట్ల అవగాహనని, నమ్మకాన్ని పెంచి ప్రజాస్వామ్యయుతంగా రాజకీయ జోక్యాలు లేకుండా స్థాపించారు. అలాగే వీరు పాల శీతల కేంద్ర మేనేజర్గా పనిచేసి ఆ కార్యక్రమాలు కూడా ఎన్నో చేశారు. అనేక రికార్డులు కూడా నెలకొల్పారు. 1978 నుంచి అనేక సంవత్సరాల పాటు సంఘం సమాచారం అనే ద్వైమాస పత్రికకు సంపాదకులుగా, ప్రధాన కంట్రిబ్యూటర్గా వ్యవహరించి పాల ఉత్పత్తి, పశుపోషణ, పశువైద్యం, సహకార సంఘాల నిర్వహణ వంటి విభిన్న అంశాలపై పాడి రైతుల్లో అవగాహన పెంచారు. వివిధ వార్తాపత్రికలు, మ్యాగజైన్లకు పాడి, పశుపోషణ, పశువుల ఆరోగ్య సంరక్షణ మరియు పర్యావరణం అనేక అంశాలపై వ్యాసాలు రాస్తూ చక్కటి కార్యకర్తగా ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నారు. వారి ప్రయాణాన్ని వారి ద్వారానే విందాము.
సభకు నమస్కారం. నా పేరు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒక విశిష్టత ఉంది. సాధారణంగా తమ కార్యక్రమాలను పట్టణాలకే పరిమితం చేసేటువంటి రోటరీ క్లబ్ వారు గ్రామాభ్యుదయానికి, గ్రామీణులతో, ముఖ్యంగా రైతులతో కలిసి వారి ప్రయోజనాల కోసం కృషి చేసేటువంటి కార్యక్రమంలో హుషారుగా పాల్గొనడం, ఇంకా పాల్గొంటాము అని ముందుకు రావడం ప్రశంసనీయం. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఉన్న ఇప్పటివరకు IT రంగంలో పనిచేసినటువంటి వాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు కాదు, చాలా ప్రతిభావంతులు, మెరిట్ సీట్స్ పొందిన వాళ్ళే. వాళ్ళు ఏ అమెరికానో వెళ్తే లక్షల డాలర్లు సంపాదించుకోగల కెపాసిటీ ఉన్నప్పటికీ వాళ్ళ స్వగ్రామాల పట్ల, వ్యవసాయం పట్ల, రైతుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆసక్తిని ప్రదర్శిస్తూ గ్రామీణాభివృద్ధికి తమ కీలకమైనటువంటి పాత్ర వహించడానికి ముందుకు రావడం ఎంతో ప్రశంసనీయం. ఇంకోటి, సీడ్ ప్రొడక్షన్ని ఇక్కడ పెట్టారు. సీడ్ అంటే కేవలం వ్యవసాయం సంబంధించినటువంటి సీడే కాదు, పశువుల సీడ్, పశువుల జాతి అభివృద్ధి చేయడానికి. అది ఏంటంటే వారు చెప్పారు, చిన్నదైనా పెద్దదైనా ఆవునంటే ఇవాళ man is living with money, living for money, dying with money. అటువంటి పరిస్థితుల్లో లాభాపేక్ష లేకుండా చేయమని ఎవరు ముందుకు రాలేరు. అందుకని కొంత లాభాన్ని చూసుకుంటూనే లాభదాయకమైనటువంటి పాడి పరిశ్రమని ఆధారపడి తమను, తమ కుటుంబీకుల్ని, తమ ద్వారా చైతన్యం పొందినటువంటి ఇరుగు పొరుగు రైతులను కూడా చైతన్యవంతం చేసి వాళ్ళు కూడా ఈ పాడి రంగంలో, పశుపోషణ రంగంలో ముందుకు పోయి ప్రయోజనం పొందవలసిన అవసరం ఎంత ఉంది. ఇక్కడ ఈ కెమికల్ 1960 నుంచి యాక్చువల్గా క్వాంటిటీ పెరిగింది, కానీ వ్యవసాయ ఉత్పత్తిలో క్వాలిటీ తగ్గిపోయింది. దాని గురించి వివరం నేను చెప్పక్కర్లే. ఏ విధంగా ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయో, దారిద్ర్యాలు క్షీణిస్తున్నాయో మనం తెలుసుకుంటున్నాం. మనకి కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం. మనం ఎంతవరకు మన శరీరాలు కూడా కలుషితం అయిపోతున్నాయి. అలాగే వానపాములు నశించిపోయినాయి కెమికల్ ఫెర్టిలైజర్ వల్ల. అది రైతు మిత్రుడు అంటాం మనం వానపాములు, అవన్నీ నశించిపోయినాయి. అలాగే కృత్రిమంగా ఇప్పుడు మొదలు పెడుతున్నాం మళ్ళీ అది ఆ కల్టివేషన్ వానపాములు పెంచవలసింది. సహజంగా ఫ్రీగా వచ్చే వాటిని కొనుగోలు చేసి మళ్ళీ పెంచవలసి వస్తుంది. మళ్ళీ అదే దానివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇదే కాకుండా బ్యాక్టీరియా, సహసిద్ధమైన లెగ్యూమ్ ప్రొడక్షన్కి కీలకమైంది ఏది? బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియాని కూడా మనం చంపేస్తున్నాం. ఆర్టిఫిషియల్గా we are putting some bacterial load which may be harmful or అది హెజార్డస్ are నా we don't know, but we are culture రూపంలో మళ్ళీ వేస్తున్నాం. ఈ విధంగా విషవలయాన్ని మనం తిప్పుకుంటూనే ఉన్నాం. ఇక ఈ పశువుల గురించి మాట్లాడితే, ఎందుకంటే నేను సీడ్ గురించి, నేను పాడి రంగానికి, పశు రంగానికి సంబంధించిన వాడిని కాబట్టి పశువుల గురించి చెప్పాలంటే, ఇవాళ మనకి సహజమైనటువంటి ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే మనం సహజమైనటువంటి జంతువుల వ్యర్థాలతో ఆధారపడినటువంటి ఉత్పత్తుల వల్ల మనకి, అలాగే సహజమైనటువంటి విత్తనాలు వాడటం వల్ల, దేశీ విత్తనాలు వాడటం వల్ల వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి ఆ ఉత్పత్తుల్లో. అందువల్ల క్యాన్సర్ వంటి జబ్బులు కూడా చాలా వరకు వాటికి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సహజమైనటువంటి చికిత్సా విధానం ఎలా ఉంటుందంటే, ఈ మధ్య కొన్ని వేల వేప చెట్లు చచ్చిపోయినాయి. వేపని మనం పొటెంట్ యాంటీసెప్టిక్ కింద వాడతాం మనం. అయినప్పటికీ అలాంటి యాంటీసెప్టిక్ కూడా లక్షణాలు కలిగినటువంటి వేప చెట్లే కొన్ని మీరు రామోజీ ఫిల్మ్ సిటీలో చూస్తే కొన్ని వేల వేప చెట్లు ఎండిపోయి మీకు కనిపిస్తాయి. ఇప్పటికీ చాలా చోట్ల తెగుల్లాగా వచ్చేసింది. కానీ సింపుల్ టెక్నిక్ ఏంటంటే ప్లెంటీ ఆఫ్ వాటరింగ్ చేస్తే ఆటోమేటిక్గా అయింది, మామూలు అయిపోయింది. Water is nature. దానికి ఏమి స్ప్రేలు ఏం కొట్టకుండానే naturally that problem was solved effectively. ఇక దేశీయ ఆవుల గురించి చెప్తాం. గిర్కవ్వు ఉంది. దాని మూత్రంలో 3 నుంచి 10 మిల్లీగ్రాముల వరకు గోల్డ్ ఉంది. ఇది నేను జునాగఢ్ యూనివర్సిటీ గుజరాత్లో ఉంది. ఆ శాస్త్రజ్ఞులు కనిపెట్టారు, కనుగొన్నారు, కనిపెట్టడం కాదు కనుగొన్నారు. దాన్ని ప్రాసెస్ చేసే టెక్నాలజీ ఇప్పటివరకు కొంచెం అంటే ల్యాబొరేటరీ లెవెల్లో చేయగలుగుతున్నాం. అది కూడా భారీ వాల్యూమ్స్లో మనం ఆ యూరిన్ గిరి యూరిన్ని సేకరించగలిగితే, దాన్ని ప్రాసెస్ చేయగలిగితే ఒక్కొక్క గిరికవు ఒక బంగారు గనిలాగా అనుకోవచ్చు. అది కాకుండా దీని యూరిన్లో ఆయుర్వేదిక్ ధాతువులు ఎన్నో ఉన్నాయి. 51,100 ధాతువులు ఉన్నాయి. అందులో ఆయుర్వేదిక్ లక్షణాలు ఉన్నటువంటి పాజిటివ్ యాక్షన్స్ ఉన్నాయి 388 దాకా ఉన్నాయి. అది మనకి విదేశీ పశువుల్లో ఎక్కడా లేవు. అలాగే మన మోపరం ఉండేటువంటి గంగడోలు ఉన్నటువంటి పశువుల్లో చాలా విశిష్టత ఉంది. అందుకనే వేల సంవత్సరాల నాటి శిల్పాలు చూస్తే మన ఒంగోలు గిత్తే దాని రూపంలో కనిపిస్తుంది. ఒంగోలు యానిమల్ మనకి ఏ 1000 2000 సంవత్సరాల గుడి దగ్గర కన్నా వెళ్ళండి, దాని రూపం చూస్తే మన ఒంగోలే. అది ఎంత విశిష్టత లేకపోతే అది అంటే భగవంతుడు శివుడు కిందకి భూమికి ఈ ఆవుని పంపి తన గంగాదేవిని కూడా పంపి ఇది ఈ ఆవుతో ఈ ఎద్దుతో దున్నించుకుని ఆ గంగను వాడుకుని సేద్యం చేసుకుని బాగుపడినట్టురా అని మానవాళికి ఇచ్చిన సూచనలాగా కనిపిస్తుంది. ఇక ఇక దేశీ కౌసులో ఇంకో ప్రత్యేకత ఉంది. దాని పిట్యూటరీ గ్రంథి ఉంటుంది. ఆ పిట్యూటరీ గ్రంథి విదేశీగా అన్నిటిలో పిట్యూటరీ గ్రంథి ఉంటుంది, ప్రతి పశువుకి, ప్రతి జీవికి ఉంటుంది, ప్రతి యానిమల్కి ఉంటుంది. దీంట్లో విశిష్టమైనటువంటి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే ఆ పిట్యూటరీ గ్రంథి సైజు మిగిలిన వాటికన్నా ఎక్కువగా ఉండటం వల్ల అవి ఎండని, వానని, వాతావరణ తీవ్రతల్ని తట్టుకోగలుగుతున్నాయి. అలాగే మన దేశవాళీ పశువుల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ. ఎండగా మేత ఇటు అటుగా ఉన్నా తట్టుకోగలవు, పని చేయగలవు. ఆడ పశువులు మగ పశువులు ఈక్వల్గా ఎకనామికల్ వాల్యూ ఉన్నటువంటి పశువులు, వాటిని పెంచుకోగలిగితే మనకి ఎంతో ఇదిగా ఉంటుంది. అదే కాకుండా ఈ పశువుల వ్యర్థాలు, అది మూత్రం కానీ ఏదైనా సరే దాన్ని మించినటువంటి ఎరువు లేదు. ఇంకోటి ఈ మధ్య ఒకటి వచ్చింది, మీ ట్రాక్టర్లు వచ్చిన కొత్తల్లో ఈ ఎద్దు మహా అయితే వ్యవసాయం పనులు ఉండే చోట 100 రోజులు 80 రోజులు పనిచేస్తుంది, మిగిలిన 200 చిల్లర రోజులు దీన్ని అనవసరంగా తేరగా మేపవలసి వస్తూ ఉంది అనుకుంటున్నారు. కానీ that is a holiday less manure factory. దాన్ని రెగ్యులర్గా ప్రతిరోజు మేము మెన్యూర్ని తయారు చేస్తున్నటువంటి ఫ్యాక్టరీగా మీరు భావిస్తే మీరు ఆలోచన అందరు. అది ట్రాక్టర్ అయితే ట్రాక్టర్ని కూడా ఎప్పటికప్పుడు తీయకపోతే అది పనిచేయదు. అలాగే ఇది నిరంతరం హాలిడే లేనటువంటి ఫ్యాక్టరీగా మన మెన్యూర్ ఫ్యాక్టరీగా మనం చూసుకోవచ్చు. ఇకపోతే ఈ మా చాలామంది అనుకుంటున్నారు దేశవాళీ పశువులు తక్కువ పాలు ఇస్తాయని, కానీ తక్కువ పాలు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇన్బ్రీడింగ్. దగ్గర బంధువుల మధ్య, అక్క అన్న చెల్లెళ్ళ మధ్య, లేకపోతే ఇంకా ఇవన్నీ కొంచెం ఉచ్చరించడానికి కొంచెం రిపల్సివ్గా ఉంటాయి మీకు. అందువల్ల జాతి క్షీణించిపోతా ఉంది. అందుకని మన వాళ్ళు పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, వాటిని క్యాస్ట్రేషన్ చేసి ఏమైనా పెద్దలు చనిపోయినప్పుడు ఒక ఆంబోతుని ఊరికి ఇచ్చేవాళ్ళు. ఊళ్ళో ఉన్నటువంటి మందలన్నింటికీ అది క్రాస్ చేసి మంచి సంతతి రావడానికి మా పెద్దల తరఫున ఆంబోతులను ఇచ్చేవాళ్ళు. అది దానివల్ల జాతి అభివృద్ధి చెందేది. ఇంకోటి, మన తెలంగాణ వాళ్ళు పశువుల జాతి గురించి అంత శ్రద్ధ లేదు, వాళ్ళు అడ్వాన్స్డ్ కాదు అని చాలామంది అంటారు. నేను ఆంధ్రుడినే అయినప్పటికీ చెప్తున్నాను నేను. ఏంటంటే ఈ మన సదర్ దీపావళి అయిన తర్వాత దున్నపోతులను వాళ్ళు మా యాదవ కులస్తులు ఎంతో కొన్ని కోట్ల రూపాయలు, 2 కోట్లు, మొన్న 2 కోట్లు 3 కోట్లు విలువైనటువంటి దున్నపోతుని మెయింటైన్ చేస్తున్నారు దాని సంతతి కోసం. అంటే seed production and seed utilization, getting the result from that seed, they have realize far better than any other community than our Yadavas of Telangana. అందుకనే సదర్ ఉత్సవాలు మీద అన్ని చోట్ల జరగకపోయినా మన తెలంగాణలో it is a pride festival of Telangana people. ఇక ఇక మనం చెప్పాలంటే గోశాలల్లో వాటి గురించి కొంచెం వివరిస్తాను నేను. మనకి ఎన్నో గోశాలలు ఉన్నాయి. ఈ మధ్య గోవధ నిషేధం చట్టం చాలా మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని పకడ్బందీగా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే రైతులు వాళ్ళని పెంచలేనటువంటి భారంగా ఉన్నటువంటి ఆవుల్ని, పశువుల్ని వాటిని ఈ గోశాలలకు తరిమేస్తున్నారు. వాళ్ళు నో అనలేరు. అక్కడ మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అయినట్టు వాటిని పోషణ ఖర్చులు పెరిగిపోయి పోషణ సమస్యలతో ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి నేను ఒక సూచన చేస్తున్నా ఈ మధ్య, మీ దగ్గర ఉన్నటువంటి ఆవుల్లో కనీసం 30% they are reproductively effective. దానికి ఏం చేస్తారంటే మేలుజాతి ఆంబోతులు లేకపోతే మేలుజాతి ఆవుల్లో పిండాలను తయారు చేసి ఆ 3-4 నెలల వయసు 3-4 రోజులు ఉన్నటువంటి పిండాన్ని తీసుకొచ్చి, అంటే ఎంబ్రియోని తీసుకొచ్చి ఈ మన గోశాలలో ఉన్నటువంటి సాధారణ స్థాయి ఆవుల గర్భాల్లో కొంచెం టెక్నాలజీ కొంచెం వాడి ప్రవేశపెడితే ఇందులో కనీసం ఒక 20% 30% రిజల్ట్ వచ్చినా ఒక్కొక్క దూడ పుట్టిందంటే వాళ్ళ గిరికవ్వు కానీ సాహివాలు కానీ ఇంకోటి ఎలాంటివి పుట్టినాయి అంటే లక్ష, లక్షన్నర ఉంది. మీరు పాలు గుడిసె తాగడం మానేసిన దూడను కూడా 50-60 వేలు కొంటున్నారు. ఇలాంటి ఒక్కొక్క గోశాల ఒక 10-15 ఆవుల్ని సంతతిని ఉత్పత్తి చేసి డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే వాళ్ళ ఆర్థిక సమస్యలు చాలా వరకు తిరుగుతాయి. ఒట్టి ఎండుగడ్డి పెట్టే బదులు కొంచెం పచ్చి మేత, కొంచెం దాణా కూడా వేసేటువంటి స్థాయికి వాళ్ళ ఆర్థిక గోశాల యొక్క ఆర్థిక స్తోమత పెరుగుతుంది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రతి గోశాలని ఒక పిండ ఉత్పత్తి, దూడల ఉత్పత్తి కేంద్రాలుగా చేసుకోగలిగితే మనకి ఏంటంటే తెలంగాణలో ప్రతి 10-15 కిలోమీటర్ల దూరంలో స్పెషలిస్ట్ ఉన్నటువంటి వెటర్నరీ కాలేజెస్ ఉన్నాయి, వెటర్నరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. అక్కడ expert scientist are available in many of those centres. వాళ్ళ సహకారం తీసుకుంటూ ఈ గోశాలల్లో ఈ మేలుజాతి దూడలను తయారు చేసుకోగలిగితే మేలుజాతి పశువులు ఎక్కువ పాల ఉత్పత్తి పెరగడంతో పాటు దేశీ పశువుల సంఖ్య పెరగడంతో పాటు ఆ గోశాలకి కావాల్సినటువంటి ఆర్థిక పరిస్థితి చూస్తుంది. ఈ గోశాలకి రెగ్యులర్గా నేను చెప్పాను, ఆ సెంటర్స్లో ఉన్నటువంటి నిపుణులు 15 రోజులకు 20 రోజులకు ఒకసారి వెళ్ళి దానికి వాళ్ళకి కావాల్సిన ఫాలోఅప్ చర్యలు హెల్ప్, ఫాలోఅప్ సర్వీసెస్ చేయొచ్చు. దీనివల్ల నాకు ఈ మధ్య ఇంకోటి కూడా చెప్తున్నాను నేను. మన వాళ్ళు పెద్దలు చనిపోయినప్పుడు గోదానం ఇస్తాం. గోదానం ఎవరికి ఇస్తాం? గోవుని పోషించలేని వాడికి ఇస్తున్నాం. అపార్ట్మెంట్లో ఎక్కడో 10వ అంతస్తులో 2 గదుల్లో ఉన్న వాళ్ళకి ఇస్తాం. వాళ్ళ ఆవులను ఏం చేస్తారు? మనం ఇచ్చింది ఆ పక్కన ఇంకోటికి ఇచ్చేస్తాడు. అలా 2 ట్రాన్స్ఫర్లు అయిపోయిన తర్వాత అది కబేళాకి వెళ్ళిపోతుంది.
నేనేం చేస్తున్నా అంటే ఈ గోశాలకి గోవుకు దానం కన్నా గోవుకు దానం చేయండి, గోదానం కన్నా గోవుకు దానం చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకి ఒక మీ పెద్దలు ఎవరన్నా చనిపోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థం ఒక రోజు మేత ఖర్చు 5,000 10,000 మీ స్తోమతను బట్టి ఆవుని బదులు దాది ఇవ్వండి. అలాగే ఇంకొంచెం స్తోమత ఉన్నవాళ్ళు ఆ గోశాలలో ఉన్నటువంటి షెడ్స్ కట్టుకోవడానికి సహాయం చేయండి. ఇంకా ఎక్కువ అంటే ఆ గోశాల దగ్గరలో ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఏమన్నా కొని భూదానం గోదానం కలిసి వచ్చినట్టు ఆ స్థలం ఒక ఎకరమో అరెకరమో ఎంతో ఇచ్చేస్తే వాటికి అందులో గ్రాసాలు పచ్చి గ్రాసాలు పెంచి ఆ గోవులకి మంచి మేత, కొంచెం పుష్టికరమైనటువంటి మేత పెడతారు. ఆ గోవులు కూడా ఇది అవుతుంది. ఈ విధంగా మోడల్గా గోశాలను తయారు చేయగలిగితే ఈ మా సాధారణ రైతులు కూడా దానికి విజిట్ చేసి learning is seeing is believing అన్నట్టు, ఓహో ఆ గోశాలలో ఈ విధంగా దూడల్ని ఈ విధంగా ఆధునిక శాస్త్ర పరిజ్ఞానంతో పెంచుతున్నారు, అదేవిధంగా మనం కూడా టేకప్ చేద్దామని మిగిలిన వాళ్ళు they will come forward. ఒక ఇండివిజువల్ ఫార్మర్ దగ్గరికి ఒక సైంటిస్ట్ వెళ్ళాలంటే కష్టం. అదే గోశాలలో 20-30 యానిమల్స్ ఉంటాయి కాబట్టి అక్కడికి విజిట్ చేసి వాళ్ళకి సర్వీస్ చేయటం, మానిటర్ చేయటం, వాళ్ళ గైడెన్స్ ఇవ్వడం కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం. ఇంతకన్నా ఎంతన్నా చెప్పుకోవచ్చు, కానీ నాకన్నా అన్నిటికన్నా ముఖ్యం ఇంకొకసారి ఈ టెక్నోక్రాట్స్ అనుకున్న వాళ్ళందరూ ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది వాళ్ళందరికీ నా ఒకసారి హ్యాట్ పెట్టుకురాలేదు, హ్యాట్స్ ఆఫ్. ఓకే, నమస్తే.